హలో ఫ్రెండ్స్, నమస్తే. సల్మాన్ ఖాన్ పందిలా తింటాడు, నటుడు సంచలన కామెంట్స్. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ గురించి ప్రముఖ నటుడు విందు దారాసింగ్ సంచలన కామెంట్ చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. విందు దారాసింగ్ సల్మాన్ తోటి నటుడు మాత్రమే కాదు, చిన్ననాటి స్నేహితుడు కూడా. తాజాగా ఓ ఇంటర్వ్యూలో సల్మాన్తో తన స్నేహం గురించి తమ చిన్ననాటి సంఘటనలు చెప్పుకొచ్చారు. విందు దారాసింగ్ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, చిన్నతనం నుంచి నేను సల్మాన్ కలిసే చదువుకున్నాం. అతడి చాలా మంచి మనసు, సాయం చేయడంలో ముందుంటాడు. తన తండ్రి తనకు డబ్బులు ఇస్తే అవి లక్షల్లో ఉన్న వాటిని తన కోసం వాడుకోకుండా వారి ఇంట్లో పనిచేసే వాళ్ళకి పంచిపెట్టేసేవాడు. అప్పుడే కాదు, సల్మాన్ ఇప్పటికీ అలాగే ఉన్నారు. నెలలో దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు గుప్తదానాలు చేస్తారు. ఇక సినిమాలు ఎంత సంపాదించినా తన పాకెట్ మనీని మాత్రం తన తండ్రి దగ్గరే తీసుకుంటాడు అంటూ చెప్పుకొచ్చారు. ఇక సల్మాన్ ఫుడ్ అండ్ ఫిట్నెస్ గురించి మాట్లాడుతూ, నేను బరువు ఎక్కడం చూసి సల్మాన్ జిమ్లో జాయిన్ అయ్యాడు. జిమ్లోనే ఎక్కువసేపు గడుపుతాడు. అలానే ఫిట్నెస్ కోసం తనకు నచ్చినవి తినకుండా ఉండడు. తిండి విషయంలో ఎటువంటి కంట్రోల్ పెట్టుకోకుండా పందిలా తింటాడు, కుక్కలా వర్కౌట్ చేస్తాడంటూ సల్మాన్ తనకున్న స్నేహంతో వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఈ కామెంట్సే నెట్టింట్లో వైరల్గా మారాయి. కాగా సినిమా పరిశ్రమ బాడీ ఫిట్నెస్, కండలు, సిక్స్ ప్యాక్స్ అంటే ముందుగా అందరికి గుర్తొచ్చేది సల్మాన్ ఖాన్. తన బాడీ ఫిట్నెస్తో ఎంతోమంది అబ్బాయిలకు ఐకాన్ అయ్యారు, అమ్మాయిలు క్రష్ అయ్యారు.